ఆదిలాబాద్ జిల్లాలో నిరుపేదలకు నాణ్యమైన పోషకాహారం అందించడమే లక్ష్యంగా అంగన్వాడీ న్యూట్రిషన్ గార్డెన్లకు శ్రీకారం చుట్టారు. జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో కిచెన్ గార్డెన్ పెంపకం ద్వారా తాజా కూరగాయలు, పండ్లను సేంద్రియ పద్ధతిలో పండించి గర్భిణులు, బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఆయా అంగన్వాడీ కేంద్రాల ఆవరణలో ఖాళీ స్థలాలు ఉన్న చోట పెరటి తోటలు ఏర్పాటు చేశారు. స్థలాలు లేని చోట టెర్రస్ పైన కుండీలు, బకెట్లలో కూరగాయలు, పండ్ల మొక్కలను పెంచుతున్నారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమాధికారి సబిత మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల ఆవరణలో పెరటి తోటల్లో పండ్లు, కూరగాయలు పండిస్తూ నాణ్యమైన పోషకాహారాన్ని లబ్ధిదారులకు అందిస్తున్నామని చెప్పారు.
అంగన్వాడీ కేంద్రాలలోనండి మనకు అంటే కేంద్రాలలో ఎక్కడైతే స్థలం ఉంటుందో అటు ప్రదేశాలలో మరి కిచెన్ గార్డెనింగ్ కూడా ఏర్పాటు చేయాలని మేము కార్యకర్తలను ప్రోత్సహిస్తున్నాము. అటు కార్యక్రమాలను ఉద్దేశించి మరి వాళ్ళు కూడా చాలా స్పందించి మంచిగా కిచెన్ గార్డెనింగ్ ఏర్పాటు చేసుకొని పిల్లలకు మంచి పౌష్టికాహారం, నేచురల్గా ఆర్గానిక్ ఫుడ్ అందించడం జరుగుతుంది. ఆకుకూరలు అంటే పాలకూర, మెంతికూర ఇలా రకరకాలుగా వాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసి పిల్లలకు చక్కటి ఆహారాన్ని, పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుంది కేంద్రాలలో.
అంగన్వాడీ సెంటర్లో మేము కిచెన్ గార్డెన్ పెట్టడం జరిగింది. మెంతి కూర, పాలకూర మరియు పండ్ల చెట్లు, సీతాఫల చెట్లు ఇవన్నీ పెట్టడం జరిగింది. మా సెంటర్కు పిల్లలకు మేము అప్పటిదే అప్పుడు తాజా కూరగాయలతో ఆ వండి పెడతాము. పిల్లలు కూడా జాగ్రత్తగా ఉంటారు.